BeerakayaThokkuPachadi. ఇదేం తొక్కల పచ్చడి అనుకుంటున్నారా? తొక్కల పచ్చడి కాదండోయ్, తొక్కుతో చేసే పచ్చడి. ఎలా చేయాలో చూపించేస్తున్నా, చూసేయండి.
Oh, I don't know why I'm holding myself back.
Hey guys, welcome back to our channel. So ఈ రోజు అయితే నేను బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక four to five tablespoons oil వేసుకోండి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఒక పది నుంచి పన్నెండు వరకు అలా వేసుకోండి పచ్చిమిరపకాయలు. సో ఫస్ట్ అయితే బీరకాయలు నేను అర కేజీ బీరకాయలు తొక్కులు అయితే తీసుకున్నాను అనమాట. సో మనం బీరకాయ తొక్కు తీసుకుంటాం కదా, ఆ తొక్కుతో పాటు ఒక చిన్న ముక్క దానిలో నుంచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. మొత్తం బీరకాయ అక్కర్లేదు, ఒక చిన్న చిన్న ముక్కలు లాస్ట్లో ఎడ్జెస్ ఉంటాయి కదా, అలాంటివి కోసుకోండి. ఆ తర్వాత మనం ఇందాక తొక్కు తీసి పెట్టుకున్నాం కదా బీరకాయవి, ఆ తొక్కులన్నీ వేసేయాలి. ఇదే ప్యాన్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా ఉడకాలన్నమాట. సో ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి వస్తుంది. అప్పుడు మనం పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందాక మనం ముక్కలు పక్కన తీసి పెట్టుకున్నాం. సో అలాగే ఈ తొక్కు కూడా పక్కన తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. సో దగ్గరికి వచ్చేసిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. కొంచెంసేపు ఇది చల్లారిద్ది. ఈలోపు ఒక టమాటా కూడా తీసుకోండి. ఒక టమాటా పెద్ద సైజుగా కట్ చేసుకొని ఇవి కూడా అదే ప్యాన్లో మళ్ళీ వేసేసి ఇవి కూడా వేపుకొని మళ్ళీ ఇది కూడా పక్కన తీసి పెట్టుకోండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకోవాలి, మిక్సీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇందాక మనం వేపుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, దాంతోపాటు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మనం చింతపండు అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉప్పు తగినంత వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తొక్కుతో పాటు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందాక టమాటాలు, బీరకాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటే మన బీరకాయ పచ్చడి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం తాలింపు ఎలా పెట్టుకోవాలంటే జీలకర్ర వేసుకొని ఒక వన్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి ఒక రెండు లేదా మూడు, కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, అది ఇక్కడ వేసేసుకుంటే అంతే సింపుల్. ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేసి చెప్పేయండి. ఈ రోజు నా క్వశ్చన్ వచ్చేసి మహేష్ బాబు ఫస్ట్ నటించిన మూవీ ఏంటి? మూవీ పేరు చెప్పండి అండ్ ఏ ఇయరో కూడా చెప్పండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.